ఛీ, నా బతుకింతే, ఇక మారదు, నేను ఇంకేం చేయలేను, ఇక నాకు చావే శరణ్యం అనుకునే వాళ్ళు దయచేసి ఒక నిమిషం ఆగి ఈ వీడియోని, ఈ మంత్రాన్ని చూడండి. మీ జీవితంలో మార్పునైతే మీరు చూస్తారు. అమ్మవారే మీకు రక్షణ కవచంగా అయితే ఉంటుందండి. చాలా గొప్ప మంత్రం, చాలా శక్తివంతమైన బీజమంత్రం ఇది. వారాహి అమ్మని ఆర్తితో, భక్తితో, నమ్మకంతో ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకుండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీకు తలక మించిన కష్టాన్ని తొలగించి అమ్మవారే మీకు రక్షణ కవచంలాగా మారే అద్భుతమైన వారాహి మంత్రం అండి. చాలా శక్తివంతమైన వారాహి బీజ మంత్రం ఇది. ఎలాంటి సమస్య అయినా ఇట్టే తొలగించే మంత్రం వారాహి అద్భుత మంత్రం అండి. ఈ మంత్రం ఇంతవరకు ఎవరూ చెప్పలేదు, ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను. ఇది వారాహి పురాణంలో ఉన్న మంత్రం అండి. ఎవరైతే భక్తితో, నమ్మకంతో అమ్మవారిని, అమ్మ నువ్వే నాకు దిక్కు, నువ్వే శరణం, నా కష్టాలన్నీ తీర్చమ్మా అని ఎవరైతే భక్తితో అమ్మవారి ముందర విన్నపాన్ని అయితే పెట్టుకుని ఈ మంత్రాన్ని నిత్యపారాయణం చేస్తారో ఒక వారం రోజుల్లో మీ మార్పు అయితే చూస్తారండి. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఒక అద్భుతమైన జీవితంలోకి వెళ్తారండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీరు ఒక అందరిలోనూ ఒక గౌరవ మర్యాదలైన జీవితంలోకి మీరు వెళ్తారు. సిరి సంపదలతో కూడిన జీవితంలోకి అయితే మీరు వెళ్తారండి. అందరూ ఆశ్చర్యపడేలాగా మీరైతే ఉంటారు. మిమ్మల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత గొప్ప మంత్రం ఈ మంత్రం. ఈ మంత్రాన్ని జపించే ముందర నియమనిష్టాలు అయితే ఉన్నాయండి. ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే ఈ మంత్రాన్ని మీరు జపించే ముందర, అమ్మ నీవు నువ్వు మాత్రమే మాకున్నావు, ఇంకెవరూ లేరమ్మా, మా కష్టాన్ని తీర్చమ్మా, దయచేసి మా కష్టాన్ని తీర్చు, అమ్మగా మమ్మల్ని ఆదుకో తల్లి, వారాహి తల్లి అని మీరు ఎవరైతే అమ్మవారికి మిమ్మల్ని మీరు అర్పించుకుంటారో అమ్మవారు ఖచ్చితంగా మీ కోరికల్ని నెరవేరుస్తుందండి. అమ్మవారికి మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి. అమ్మవారిని ఒక విశ్వాసంతో, నమ్మకంతో, భక్తితో, ఆర్తితో ఎవరైతే కొలుస్తారో అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటుందండి. చాలా గొప్ప మంత్రం ఇది. ముఖ్యం నమ్మకం ముఖ్యం అండి. నమ్మకం అనుకోవాలి మీరే, ఈ మంత్రంతో నా జీవితం మార్పు వస్తుంది అన్నీ మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవాలి. చేసుకుని అమ్మవారు నాకు పక్కనే ఉన్నారు అని మా అమ్మవారి మీద భక్తిని మీ మనసులో నిర్మల నిర్మలంగా స్వచ్ఛతతో పెట్టుకోవాలండి. మనస్ఫూర్తిగా అమ్మ నాకు ఒక దారి చూపిస్తుంది అని అమ్మవారి మీద ఒక నమ్మకాన్ని, ప్రేమని, భక్తిని పెంచుకోవాలండి. అలా పెంచుకొని ఎవరైతే ఈ మంత్రాన్ని నిత్య పారాయణం చేస్తారో వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఒక రక్షణ కవచంలాగా ఎలాంటి కీడు మీ ఇంటికి రాదండి. అమ్మవారే ఒక రక్షణ వలయంలాగా ఏర్పడిపోతుంది మీ ఇంట్లో. కష్టం మీ ఇంటికి రావాలన్నా భయపడుతుంది. అంత గొప్ప మంత్రం ఈ మంత్రం. ఇక మంత్రంలోకి వెళ్దాం, ఆలస్యం ఎందుకు. వెళ్ళే ముందర చాలామంది వీడియోస్ వచ్చి చూసి వెళ్ళిపోతున్నారండి. నేను ఒక వీడియో చేయడానికి మ్యాక్సిమం మూడు గంటలు అయితే పడుతుందండి. మూడు గంటలు నాలుగు గంటలు అయితే పడుతుంది. పుస్తకాలన్నీ తిరిగేసి ఒక్కొక్క మంత్రం వెతికి దాన్ని మీకు ఒక వీడియో రూపంలో తీసుకురావడానికి మీ ముందరికి నాలుగు గంటల టైం, మూడు గంటల టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. నా కష్టానికి మీరు నాకు ఇచ్చేది ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కష్టంలో మునిగిపోయి లేవలేకున్నారండి. వాళ్ళందరికీ ఈ మంత్రం అయితే ఉపయోగపడుతుంది. నేను మీకు ఈ రకంగా ఉపయోగపడుతున్నాను. ఈ వీడియో ద్వారా చెప్పి మీ కష్టాన్ని నేను తీరుస్తున్నాను. ఇది షేర్ చేసి వాళ్ళకి మీ రూపంలో ఒక అమ్మవారి మహిమగా షేర్ చేసి వాళ్ళ కష్టం కూడా తీరుతుందండి, మర్చిపోకండి. ఇక మంత్రంలోకి వెళ్దాం. ఈ మంత్రాన్ని పొద్దున సాయంత్రం రెండు పూటలు చేసినా మంచిదే అండి. లేని వాళ్ళు సాయంత్రం ఆరు గంటల పైన, అంటే అమ్మవారికి రాత్రి దేవత అనే పేరుంది కాబట్టి ఏడు పైన ఆరు పైన చేసినా కానీ శుభప్రదమే, శుభప్రదమైన మంత్రం ఇది. ఇక మంత్రంలోకి వెళ్దాం. శ్రీం ఐం గ్లౌం వార్దాల్యై నమః. శ్రీం ఐం గ్లౌం వార్దాల్యై నమః. శ్రీం ఐం గ్లౌం వార్దాల్యై నమః. చాలా చిన్న మంత్రం అండి, కానీ బీజాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని చాలా నిష్ఠతో భక్తితో చేయండి. అమ్మవారు ఇట్టే ప్రసన్నురాలు అవుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయండి. నమ్మకంతో చేయండి. అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. మీ కష్టాన్ని ఒక అమ్మలాగా తీసుకొని అమ్మవారే మీ ఇంట్లో రక్షణ కా వలయంలాగా ఉంటుంది. అంత గొప్ప మంత్రం ఇది. ఈ మంత్రంతో మీ కష్టాలన్నీ తొలగిపోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.